Tubalrecanalisation గురించి మీరు అడిగిన ప్రశ్నలకు నా సమాధానాలే ఈ video. Hello viewers, welcome back to Geetha's health care. నేను doctor Geetha, senior consultant gynaecologist మరియు lady general surgeon practicing in Warangal since twenty five years, Geetha hospital Warangal. Tubalrecanalisation లేదు ట్యూబోప్లాస్టీ ఈ ఆపరేషను యూజువల్గా నలభై ఏండ్ల కన్నా తక్కువ ఉన్న వాళ్ళు చేసుకోవాలి. నలభై నాలుగు ఏండ్ల కన్నా ఎక్కువగా ఉన్న వాళ్ళు చేసుకోకుండా ఉండడమే మంచిది. ట్యూబెక్టమీ అంటే పిల్లలు కాకుండా చేసుకునే ఆపరేషను. ఇక్కడ మేము ట్యూబ్స్ని బ్లాక్ చేస్తూ ఉంటాము. మరి tubalrecanalisation అంటే ఈ బ్లాక్ చేసిన ట్యూబ్స్ని తిరిగి ఓపెన్ చేసి, అంటే ఆ బ్లాక్ అయిన ట్యూబ్ భాగాన్ని కట్ చేసి తిరిగి ఈ కొత్తగా ఏర్పడిన ఎండ్స్ని ట్రిమ్ చేసి ఆ ఎండ్స్ని తీసుకొచ్చి మళ్ళీ కలిపి కుట్టి మళ్ళీ ఈ ట్యూబ్లో ప్యాసేజ్ అనేది ఎస్టాబ్లిష్ చేస్తాము. దీన్నే tubalrecanalisation లేదు ట్యూబోప్లాస్టీ అని అంటాము. మరి ఈ ట్యూబోప్లాస్టీ ఆపరేషను ఎవరికి చేయాలి? నలభై ఏళ్ళ కన్నా తక్కువగా ఉన్న వాళ్ళు ఈ ఆపరేషన్ చేసుకోవాలి. నలభై నాలుగు ఏళ్ల కన్నా ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ ఆపరేషన్ చేసుకోకూడదు. మరి ఈ ఆపరేషన్ చేసుకోవాలంటే ముందుగా ఎటువంటి పరీక్షలు చేసుకోవాలి? ఫస్ట్ హస్బెండ్ సెమెన్ టెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ టెస్ట్లో minimum twenty millions semen count అనేది ఉండాలి. ఫీమేలు పీరియడ్ వచ్చిన రెండో రోజు కానీ లేదు మూడో రోజు కానీ సీరం ఎఫ్ఎస్హెచ్ మరియు సీరం ఇన్హిబిన్, అంతేకాకుండా A M H anti Mullerian hormone test చేసుకోవాలి. యాంటీ ముల్లేరియన్ హార్మోన్ టెస్ట్లో ఈ టెస్ట్ రిజల్ట్స్ ఒకటి కన్నా ఎక్కువగా ఉండాలి. అల్ట్రాసోనోగ్రామ్లో ఓవరీస్ నార్మల్గా ఉన్నాయా లేదు ఏమైనా ఓవేరియన్ సిస్ట్లు కానీ ట్యూమర్స్ కానీ ఏమైనా ఉన్నాయా అనేది కూడా చూస్తాము. యూట్రస్లో అడినోమయోసిస్ కానీ లేదు యాషర్మ్యాన్ సిండ్రోమ్ కానీ లేదు ఫైబ్రాయిడ్స్ యూట్రస్ ఏమన్నా ఉందా అనేది కూడా గమనిస్తాము. అంతేకాకుండా సర్జికల్ ప్రొఫైలు, ఈసీజీ ఇటువంటి టెస్ట్లన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటితో పాటు హెచ్ఎస్జి టెస్ట్, ఈ ట్యూబ్ టెస్ట్ కంపల్సరిగా చేసుకోవాలి. ఈ ట్యూబ్ టెస్ట్ చేసుకున్నప్పుడు ఇది వరకు ట్యూబెక్టమీ ఆపరేషను ఎక్కడ చేశారు అంటే ఏ భాగం యొక్క ట్యూబ్ని కట్ చేశారు, ఇప్పుడు ఎంత ట్యూబ్ మిగిలి ఉంది అనేది కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. అంతేకాకుండా మనము ఈ ట్యూబెక్టమీ ఆపరేషన్ చేసుకుని ఎన్ని సంవత్సరాలు అయింది అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మరి ఈ tubalrecanalisation చేసుకుంటే రిజల్ట్స్ ఎలా ఉంటాయి?
ఫీమేల్ యొక్క వయసు ముప్పై ఐదేళ్ళ కన్నా తక్కువగా ఉన్నప్పుడు, హస్బెండ్ యొక్క సెమను ట్వంటీ మిలియన్స్ కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు, రిమైనింగ్ ట్యూబ్ ఫోర్ ఇంచెస్ కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు, ట్యూబెక్టమీ ఆపరేషను చేత్తో అంటే ఓపెన్ ట్యూబెక్టమీ, దీన్నే పామరాయిస్ మెథడ్ అంటారు. అంతేకాకుండా డిపిఎల్ అంటే డబుల్ పంచర్ టెక్నిక్లో యూజువల్గా ఈ లాప్రోస్కోపీ ఆపరేషన్ చేసినప్పుడు రింగ్స్ వేస్తూ ఉంటారు. చేత్తో చేసుకున్న ఆపరేషన్ కానీ లేదు రింగ్స్ వేసిన ట్యూబ్లో కానీ tubalrecanalisation సక్సెస్ రేటు దగ్గర దగ్గర సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఏఎంహెచ్ టెస్ట్ చేసుకున్నప్పుడు ఓవేరియన్ రిజర్వ్ అనేది తెలుస్తూ ఉంటుంది. Ovarian reserve more than one ఉన్నప్పుడు మంచి రిజల్ట్స్ వస్తుంది. అల్ట్రాసోనోగ్రామ్ టెస్ట్ చేసుకున్నప్పుడు antral follicular count more than four ఉన్నప్పుడు, ఇవన్నీ ఉన్నప్పుడు మనకు ఈ ట్యూబల్ రీకానలైజేషన్లో eighty to ninety percent success rate అనేది కనిపిస్తూ ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు ఈ ఆపరేషన్ చేసుకోవాలంటే కాస్ట్ ఎంత అవుతుందని. మీరు చూస్ చేసుకునే హాస్పిటల్ని బట్టి, మీరు చేసుకునే ఊరుని బట్టి కాస్ట్ అనేది డిఫర్ అవుతూ ఉంటుంది. మరి ఆపరేషన్ చేసుకునేది ఓపెన్ మెథడా లేదు ల్యాప్రోస్కోపీనా, దీన్ని బట్టి కూడా కాస్ట్ వేరీ అవుతుంది. కాకుంటే మీరు ఓపెన్ మెథడ్లో చేసుకున్న, ల్యాప్రోస్కోపీ మెథడ్లో చేసుకున్న సక్సెస్ రేట్ అనేది సేమ్గా ఉంటుంది. అంటే మనము ఓపెన్గా చేసినప్పుడు పొట్ట భాగాన్ని కోస్తూ లోపలికి వెళ్ళి ట్యూబ్స్ని కలుపుతూ ఉంటాము. అదే ల్యాప్రోస్కోపీ సర్జరీ చేసినప్పుడు పొట్ట మీద వేలి మందంలో రంధ్రాలు వేసి ఆ రంధ్రాల ద్వారా గొట్టాన్ని లోపలికి పాస్ చేసి ఈ ట్యూబ్స్ని కలుపుతూ ఉంటాము. కాబట్టి ఏ రకంగా చేసినప్పటికీ సక్సెస్ రేట్లో తేడా అనేది ఏమీ ఉండదు. ట్యూబల్ రీకానలైజేషన్లో ఈ బ్లాక్డ్ ట్యూబ్ని కట్ చేస్తాము. కట్ చేసిన తర్వాత ఈ కట్ ఎండ్స్ని రెండు తీసుకుని వచ్చి కలుపుతాము. కాకుంటే మనం ఇప్పుడే చెప్పుకున్నాం, సక్సెస్ రేటు ఎక్కువగా కావాలి అనుకున్నప్పుడు మంచి సర్జన్ అంటే అనుభవం ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఈ ట్యూబ్స్ చాలా డెలికేట్గా ఉంటాయి. ఈ ట్యూబల్ సర్జరీ అనేది మైక్రోస్కోపిక్ సర్జరీ అంటే ప్లాస్టిక్ సర్జరీ. ఈ సర్జరీ చేసేటప్పుడు మనము ఈ ట్యూబ్స్ని చాలా డెలికేట్గా హ్యాండిల్ చేయాలి. ఈ ట్యూబ్స్ని కలిపేటప్పుడు చాలా స్కిల్గా సూచర్స్ కూడా వేయాల్సి ఉంటుంది. మరి ఇలా చేసినప్పుడు మాత్రమే మనకు సక్సెస్ రేటు ఎక్కువగా వస్తుంది. pregnancy after tubalrecanalisation ఎప్పుడు జరుగుతుంది? tubalrecanalisation సర్జరీ అయ్యాక సక్సెస్ను మనం ఎప్పుడు చూసుకోవాలి? యూజువల్గా ఆపరేషన్ అయిన మూడు నెలల తరువాత ఈ ట్యూబ్ టెస్ట్ హెచ్ఎస్జి టెస్ట్ చేసుకుని పేటెన్సీ వచ్చిందా లేదా అనేది కూడా మనం చూసుకోవచ్చు. యూజువల్గా అయితే మనకు సక్సెస్ రేట్ని మనము రెండేళ్ల లోపలే చూడగలుగుతాము. రెండేళ్ల తర్వాత సక్సెస్ రేట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. tubalrecanalisation అనేది ఈజీగా మనం చేయొచ్చు, కానీ మనము ప్యాసేజ్ని ఎస్టాబ్లిష్ చేసినప్పటికీ అందరికీ పిల్లలు కలగరు. ఒకసారి పాసేజ్ని ఓపెన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు కలుగుతారని నమ్మకం లేదు. ట్యూబోప్లాస్టీ చేసుకున్న అందరికీ ప్రెగ్నెన్సీ రాదు. యూజువల్గా మనము ఈ ట్యూబోప్లాస్టీ అనేది చేయగలుగుతాము, కానీ ఇక్కడ మనకు ఈ ట్యూబ్స్లో ఫిజియలాజికల్ ఫ్యాక్టర్ని కూడా మనము తిరిగి ఎస్టాబ్లిష్ చేయవలసి ఉంటుంది. నార్మల్గా ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ అనేవి సెవెన్ టు సిక్స్టీన్ సెంటీమీటర్స్ వరకు ఉంటాయి. యావరేజ్గా ట్వెల్వ్ సెంటీమీటర్స్ ఉంటాయి. మరి మనము ట్యూబెక్టమీ ఆపరేషన్ చేసుకున్నప్పుడు మినిమం ఫోర్ ఇంచెస్ ట్యూబ్ ఉన్నప్పుడు మాత్రమే సక్సెస్ రేట్ కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ లోపల చాలా డెలికేట్ లైనింగ్ అనేది ఉంటూ ఉంటుంది. ఈ డెలికేట్ లైను ఎన్నో ద్రవాలని స్రవిస్తూ ఉంటాయి. ఈ ద్రవాలు ఫలదీకరణ జరగడానికి మరియు పిండం ఎదగడానికి దోహదపడుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ లైనింగ్లో మనకు వెంట్రుక లాంటి నిర్మాణాలు, వీటినే సీలియా అని కూడా అంటూ ఉంటారు. ఇవి అండాలను, శుక్రకణాలను మరియు ఏర్పడిన పిండాలను ఈ ట్యూబ్లో ఇవి వాటి కదలికలకు ఈ సీలియా అనేది ఎంతో సహాయపడుతూ ఉంటాయి. మరి మనము సర్జరీ చేసిన తర్వాత ఈ సీలియా ఫంక్షన్ కూడా కంపల్సరీగా ఉండాలి. అనటామికల్గా మనము ట్యూబ్ని రిపేర్ చేసిన ఫిజియలాజికల్ ఫంక్షన్ లేకపోతే ప్రెగ్నెన్సీ రాదు. ట్యూబోప్లాస్టీ ఆపరేషన్ చేసినప్పుడు కొన్నిసార్లు ఈ ట్యూబల్ ఎండ్స్ దగ్గర స్కార్ టిష్యూ ఏర్పడి తిరిగి బ్లాక్లు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఈ బ్లాక్లు ఒక ట్యూబ్లో రావచ్చు, లేదు రెండు ట్యూబ్లలో కూడా రావచ్చు. ఇప్పుడే చెప్పుకున్నాం ఈ సీలియా ఫంక్షన్ అనేది చాలా బాగా ఉండాలని. కొన్నిసార్లు ఈ సీలియా ఫంక్షను చాలా డిఫెక్టివ్గా ఉండి ఈ కదలికలు అనేది ట్యూబ్లో చాలా తక్కువగా ఉన్నప్పుడు యూజువల్గా మనకు ఫలదీకరణ అంటే ఈ అండము మరియు శుక్రకణాలు ఫలదీకరణ ట్యూబ్లో జరుగుతూ ఉంటుంది. అక్కడ జైగోట్ అనేది ఏర్పడుతుంది. ముందుగా ఈ రెండు కణాలు విభజన జరిగి నాలుగు అవుతాయి, నాలుగు ఎనిమిది అవుతాయి, ఎనిమిది పదహారు అవుతాయి, ఈ పదహారు ముప్పై రెండు, ఇలా ఇవి విభజన చెందుతూ ఉంటాయి. ఈ ట్యూబ్లో ఈ విభజన చెంది ఇవి మూవ్ అవుతూ ఉన్నప్పుడు, ఈ పిండము మూవ్ అవుతూ ఉన్నప్పుడు ఈ సీలియా కదలికలు సరిగ్గా లేనప్పుడు ఇవి ట్యూబ్లోనే ఉండిపోయి అక్కడే ఆ పిండం ఇంప్లాంట్ అయ్యి అక్కడే ఎదుగుతూ ఉంటుంది. ఇలా ఎదుగుతూ ఉన్న పిండానికి ఆ ట్యూబ్లో స్థలం సరిపోదు, పైగా బ్లడ్ సప్లై కూడా సరిగ్గా ఉండదు. కొంతకాలం పెరిగిన తర్వాత ఈ ట్యూబ్ కూడా పగిలిపోతూ ఉంటుంది. దీన్నే రప్చర్డ్ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటారు. ఇది చాలా ఎమర్జెన్సీ సిచ్యువేషను. ఇలాంటి కాంప్లికేషన్స్ అన్నీ కూడా ఈ ట్యూబోప్లాస్టీ సర్జరీ జరిగిన తర్వాత రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీరెవరైనా ట్యూబోప్లాస్టీ సర్జరీ కావాలనుకున్నప్పుడు మీరు తప్పకుండా గీతా హాస్పిటల్ని సంప్రదించవచ్చు. ఈ ట్యూబోప్లాస్టీ సక్సెస్ ఏ పాయింట్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే, ఒక వయసు ముప్పై ఐదేళ్ల కన్నా తక్కువ ఉండాలి, హస్బెండ్ సెమెన్ ట్వంటీ మిలియన్స్ కన్నా ఎక్కువ ఉండాలి, చేసే సర్జను చాలా స్కిల్డ్ పర్సన్ అయి ఉండాలి, తర్వాత ఈ రిమైనింగ్ ట్యూబ్ అనేది ఫోర్ ఇంచెస్ అనేది ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడు తప్పకుండా మీకు success rate eighty to ninety percent వరకు ఉంటుంది. మీరు అడిగిన ప్రశ్నలకు అన్నింటికీ నేను జవాబులు చెప్పాను అని అనుకుంటున్నాను. మీకు ఇంకేదైనా ఈ టాపిక్ మీద డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో పెట్టండి. Thank you for watching.